కర్నూలు ధర్మశ్రీ గారు, మీరు పది సంవత్సరాలు చేసిన పదవీ కాలంలో రాజుగారు ఏమీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదు, రాజుగారు వ్యాపారవేత్త కానీ ఈ నియోజకవర్గాన్ని ఎటువంటి అభివృద్ధి చేయలేదనేసి ఆయన తీవ్రంగా విమర్శిస్తున్నారు.
మా ఎమ్మెల్యే గారికి ఎక్కడైనా వారికి నేను చేసిన అభివృద్ధి కనబడకపోతే చర్చకి సిద్ధం.
కళ్యాణరావు రిజర్వాయరు, రోలుగుంట మండలంలో గుండుబాల రిజర్వాయరు, అదే రావికమతం మండలానికి సంబంధించి మేడివాడ పెద్ద చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయరు, అలాగే సుజల స్రవంతి. మీరు పది సంవత్సరాలు ఉన్న కాలంలో మరి ఇరిగేషన్కి సంబంధించి ఈ వర్షాధార ప్రాంతానికి సంబంధించి ఏం అభివృద్ధి చేశారు?
ఇరిగేషన్కి సంబంధించి కాలువలు పూడికలు తీర్చడంలో కానీ ఇవన్నీ చేసి ఆ అన్నీ చేస్తున్న పనులు చేస్తున్నప్పుడు వచ్చిన అనుభవంలో భాగంగానే రిజర్వేర్స్ అన్నీ కూడా
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ ఎమ్మెల్యే రాజు గారు ఈ ప్రాంతంలో గ్రానైట్ క్వారీలు ఎక్కువ లీజు తీసుకున్నారు. వారి తాలూకా లారీలతో వెళ్ళేటువంటి ఈ పెద్ద పెద్ద రాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం వల్లే ఈ వడ్డాది బ్రిడ్జి కానీ ఈ రోడ్ బిఎన్ రోడ్ కానీ ధ్వంసమైంది అని చాలా సార్లు ఆయన చెప్పడం జరిగింది.
గ్రానైట్ వ్యాపారం సాగుతుంది. అనేక కంపెనీలు ఉన్నాయి, అనేక మంది లారీల్లో లారీలతో రాళ్ళు తోలుతున్నారు. వాళ్ళలో ఎవరైనా నిబంధనలు విరుద్ధంగా తోలితే ఎమ్మెల్యే గారు ప్రభుత్వంలో ఉన్నారు కదా, వారు సామాన్యుల్లా మాట్లాడరండి. నిబంధనల విరుద్ధంగా జరుగుతున్న విషయాన్ని వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి మీద చర్య తీసుకోవాలి కదా.